రామోజీ గ్రూప్ సంస్థల ఛైర్మన్ దివంగత రామోజీరావుకు చెన్నూరు ఎమ్మెల్యే గడ్డం వివేక్ నివాళులర్పించారు. ఆయన కుటుంబ సభ్యులను పరామర్శించి ప్రగాఢ సానుభూతి తెలిపారు. మీడియా, వ్యాపార రంగాల్లో రామోజీరావు ఓ దిగ్గజమని, ఎందరికో స్ఫూర్తిగా నిలిచారని వివేక్ కొనియాడారు. సంక్లిష్ట సమయాల్లోనూ తన నిర్ణయాలతో మీడియాకు విశ్వసనీయత తీసుకురావడంలో రామోజీరావు కీలక పాత్ర పోషించారని గుర్తు చేశారు.
నేను కూడా మీడియా అనుకున్నప్పుడు రామోజీరావు గారు ఒక రోల్ మోడలు. వారు ఏదైతే ఆ, మీడియా హౌస్ని ప్రిన్సిపల్స్గా నడిపించారో అది అందరికీ ఒక ఎగ్జాంపుల్ అన్నమాట. సో ప్రత్యేకంగా ఎప్పుడైతే ఇష్యూస్ వస్తాయో, ప్రజల సమస్యలు వస్తాయో, ఎప్పుడు కూడా రామోజీరావు గారు ప్రజల సమస్యలు తీసుకొని హైలైట్ చేసేవారు, భయపడేవారు కాదు. అది మీడియా నడిపించే ప్రిన్సిపల్స్. సో దాన్ని రామోజీరావు గారు నిజంగానే ఒక ఆ, మంచి పేరు సంపాదించుకొని చాలామందికి ఒక రోల్ మోడల్ అన్నమాట. సో it's ఆయన పోవడము ఒక పెద్ద లాస్ మన ఆ, ప్రజలకి.